Hello friends, welcome back to our channel. గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తున్న నేపథ్యంలో భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టిన తీర్మానానికి భారత్ అనుకూలంగా ఓటు వేసింది. ఆక్రమిత పాలస్తీనా భూభాగం తూర్పు జెరూసలేం, సిరియాకు చెందిన గోలాన్ హైట్స్లో ఇజ్రాయెల్ సెటిల్మెంట్ కార్యకలాపాలకు పాల్పడటాన్ని ఖండిస్తూ ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టిన తీర్మానం ఆమోదం పొందింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ తీర్మానానికి అనుకూలంగా 145 దేశాలు ఓటు వేయగా 18 దేశాలు ప్రతికూల వైఖరి చూపించాయి. America, Canada, Hungary, Israel, Marshall Islands, Federated States of Micronesia, Nauru మాత్రం తీర్మానాన్ని వ్యతిరేకించాయి. కాగా ఇటీవల ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని తక్షణమే ఆపేయాలని కోరుతూ జోర్డాన్ ప్రవేశపెట్టిన తీర్మానంపై ఓటింగ్కు భారత్ గైర్హాజరైంది. దీనిలో హమాస్ అనాగరిక చర్యలను పేర్కొనకపోవడాన్ని భారత్ వ్యతిరేకించింది. అప్పట్లో ఈ తీర్మానం ఓటింగ్కు భారత్ సహా 45 దేశాలు గైర్హాజరయ్యాయి. 120 దేశాలు మాత్రం దీనికి అనుకూలంగా ఓటేశాయి. మరోవైపు హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మొదలైన నాటి నుంచి దాదాపు 11,078 మంది గాజావాసులు ప్రాణాలు కోల్పోయారని పాలస్తీనా అధికారులు వెల్లడించారు. వారిలో దాదాపు 40% మంది చిన్నారులే ఉన్నారని తెలిపారు. గాజాపై నిరంతర వైమానిక శతఘ్ని దాడులు నిర్వహిస్తోందని ఆరోపించారు. ఇది ఇలా ఉంటే హమాస్ ప్రధాన స్థావరంగా అనుమానిస్తున్న అల్ షిఫా ఆసుపత్రి వద్ద ఇజ్రాయెల్ భీకర దాడులు కొనసాగుతున్నాయి. అయితే గాజా నుంచి సామాన్య పౌరులను తరలించేందుకు తాము సహకరిస్తామని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇప్పటికే అల్ షిఫా ఆసుపత్రిలోని పసిపిల్లలను తరలించేందుకు సాయం చేయడానికి సిద్ధమని తెలిపారు. ఐడిఎఫ్ ప్రతినిధి రియర్ అడ్మిరల్ డేనియల్ హగారి ఈ మేరకు పేర్కొన్నారు. మరోవైపు ఇజ్రాయెల్ యుద్ధ ట్యాంకులు ఆసుపత్రిని చుట్టుముట్టాయి. అయితే అఖండ మెజారిటీతో తీర్మానం ఆమోదం పొందడంతో సర్వసభ్య సభ ఆడిటోరియం చాలాసేపు కరతాళ ధ్వనులతో మారుమోగింది. ఆమోదించిన తీర్మానంలో పాలస్తీనాను సభ్యదేశంగా చేయాలనే నిర్ణయాన్ని సానుకూల దృక్పథంతో పునఃపరిశీలించాలని భద్రతా మండలిని కోరింది. గతంలో ఈ తీర్మానాన్ని భద్రతా మండలి తిరస్కరించింది. అరబ్ దేశాలతో పాటు పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ గుర్తించిన మొదటి దేశం భారత్. పాలస్తీనా ప్రతినిధి కార్యాలయం 1996లోనే న్యూఢిల్లీలో ప్రారంభించారు. భారత్ పాలస్తీనాకు మద్దతు తెలపడంపై ఆ దేశం సంతోషం వ్యక్తం చేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.